గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. శిరీష గారి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒక శుభవార్త. శిరీష అనే దానికన్నా బర్రెలక్క అని అంటే అందరూ గుర్తుపట్టే అవకాశం ఉంది. ఎందుకనంటే ఈ బర్రెలక్క అనే పేరుకి ఒక పెద్ద హిస్టరీనే ఉంది, అది నేను పెద్దగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. హాయ్ ఫ్రెండ్స్ అంటూ నాకు నేను డిగ్రీ చేశాను, ఎన్నో మెమోస్ ఉన్నాయి, ఎన్నో సర్టిఫికేట్స్ ఉన్నాయి, కానీ జాబ్ అయితే లేదు, నోటిఫికేషన్స్ ఇవ్వట్లేదు, అందుకే మా అమ్మని అడిగి నాలుగు బర్రెలు కొనుక్కున్నాను అంటూ చేసిన వీడియో సోషల్ మీడియాలో ఎంత వైరల్ అయిందో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత తన చేసిన ఒక్క వీడియో తర్వాత ఎంతో మంది ఫ్యాన్స్ ని, ఎంతో మంది అభిమానుల్ని సంపాదించుకుంది. ఆ తర్వాత తను ఎన్నో ధైర్య సాహసాలతో అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. ఆవిడికి సపోర్టుగా ఎంతో మంది నిరుద్యోగులు, ఎంతో మంది వ్యాపారవేత్తలు ప్రచారానికి కూడా వెళ్లారు, ఆవిడికి తోడుగా ఉన్నారు. కానీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినా సరే ఎంతో మంది పొలిటీషియన్స్ కూడా తామునికి వచ్చిన ఓట్లు కూడా రాలేకపోయాయే అంటూ ప్రచారం కూడా చేశారు. మరి ఇప్పుడు తను నేను ఈ విషయంలో కూడా తగ్గను అంటూ వస్తున్న ఎంపీ ఎలక్షన్స్ లో, పార్లమెంట్ ఎలక్షన్స్ లో పోటీ చేయబోతుంది. ఇట్లా పోటీ చేస్తుండగానే మరో పక్క తన ఇంకో న్యూస్ తో వైరల్ అయింది. మరి ఆ న్యూస్ ఏంటి అంటే ఆ న్యూస్ కోసం ఒక వీడియోను కూడా పోస్ట్ చేయడం జరిగింది. అందులో హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు నాకు నిశ్చితార్థం జరగబోతుంది, అందుకే మేకప్ వేసుకుంటున్నా అంటూ ఒక వీడియోని పోస్ట్ చేసింది. ఆ పోస్ట్ అయితే ఇప్పుడు వైరల్ గా మారింది. ఎప్పుడు పొలిటికల్ విషయాల్లో లేదు అంటే ఇట్లా రాజకీయాలు, ఇట్లా ప్రచారాల విషయాల్లో ఫేమస్ అయ్యే బర్రెలక్క ఇప్పుడు తన పర్సనల్ విషయంలో కూడా వైరల్ అవుతుంది. ఎంతో మంది తనకి విషెస్ కూడా చెప్తున్నారు. ఇప్పుడు అలాగే ఒక పక్క ఎంపీ ఎలక్షన్స్ ని ఎంపీ ఎలక్షన్స్ లో పోటీ చేయడం జరుగుతుంది. తను సింగిల్ గానే వస్తున్నా అని చెప్తుంది. ఇంకో పక్క తన పెళ్లి హడావిడి హడావిడి ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి, ఇప్పుడు పెళ్లి కూడా చేసుకోబోతుంది. ఏదేమన్నా సరే రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవడం అనేది చాలా కష్టం. మరి దీన్ని బర్రెలక్క ఎలా బ్యాలెన్స్ చేస్తుందో అనేది వేచి చూడాలి. మరి ఆవిడ పెళ్లి పత్రిక కూడా మన ముందు ఉంది, అది కూడా ఒకసారి చూద్దాం. తేదీ ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై నాలుగు గురువారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై రెండు నిమిషాలకు, అంటే ఆవిడికి ఈ మంత్ ఇరవై ఎనిమిదినే అంటే మార్చ్ ఇరవై ఎనిమిదిన తనకి తొమ్మిది గంటల ముప్పై రెండు నిమిషాలకు పెళ్లి ఫిక్స్ అయింది. లగ్నం కూడా అప్పుడే ఫిక్స్ చేశారు. అలాగే మా ప్రథమ పుత్రిక చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతి శిరీష అనగా బర్రెలక్క వివాహము చిరంజీవి వెంకటేష్ తో అంటే ఫిక్స్ చేశారు. అంటే ఇక్కడ ఆ పెళ్లి కొడుకు పేరు, ఆ వరుడు పేరు వెంకటేష్. కానీ ఈ వెంకటేష్ అనే ఆ వ్యక్తి ఫోటోలు కానీ ఆయన గురించి ఇన్ఫర్మేషన్ కానీ బర్రెలక్క ఎక్కడా తెలియజేయలేదు. మరి ఆయన ఇన్ఫర్మేషన్ ఎప్పుడు బయటపెడుతుంది అనేది కూడా మనం వేచి చూడాలి. అలాగే అలాగే వివాహ వేదిక చూసుకుంటే పెద్ద కొత్తపల్లి గ్రామం, మండలం నాగర్ కర్నూలు జిల్లా, కర్నూలు జిల్లాలో తన వివాహం జరగబోతుంది. మరి దీనికి అందరినీ ఆహ్వానించడం కూడా జరిగింది. ప్రతి ఒక్కరికి వాట్సాప్ లో తన తనకు తెలిసిన వాళ్ళందరినీ పిలవడం జరుగుతుంది. మరి ఇరవై ఎనిమిదిన పెళ్లి చేసుకోబోతున్న బర్రెలక్క లైఫ్ హ్యాపీగా ఉండాలి అని, తను తన పొలిటికల్ లైఫ్ తను ఏదైతే సింగిల్ గా నిలబడి నిరుద్యోగులకి ఆదర్శంగా నిలబడాలి అని చెప్పేసి అనుకుంటుందో ఆ లైఫ్ కూడా ఆ తను అనుకునే విధంగా ఉండాలి. తన పెళ్లి లైఫ్ కూడా, తన మ్యారేజ్ లైఫ్ కూడా హ్యాపీగా ఉండాలి అంటూ కోరుకుంటూ విషెస్ తెలియజేస్తూ నా తరపు నుంచి, మా ఛానల్ తరపు నుంచి, అలాగే శిరీష గారిని అభిమానించి అందరి తరపు నుంచి happy marriage life Barrelakka. Thank you.